యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గొలనుకొండ గ్రామంలో టీఆర్పీ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మాటూరు నవీన్కు మద్దతుగా telangana రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ముఖ్య అతిథిగా హాజరై ప్రచారం నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గొలనుకొండ గ్రామంలో టీఆర్పీ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మాటూరు నవీన్కు మద్దతుగా telangana రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ముఖ్య అతిథిగా హాజరై ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లన్న మాట్లాడుతూ గొలనుకొండ రూపురేఖలు మారాలి అంటే బీసీలంతా ఏకమై నవీన్కు కేటాయించిన టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. congress ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని మాట తప్పిందని విమర్శించారు. అనంతరం అభ్యర్థి నవీన్ మాట్లాడుతూ నన్ను గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి దశలోకి తీసుకెళ్తానని, ఉచితంగా అంబులెన్స్ను ఏర్పాటు చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో telangana రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుదగాని హరిశంకర్ గౌడ్, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ బద్దారపు నర్సయ్య, రాష్ట్ర కార్యదర్శి కొమ్ముల ప్రవీణ్ రాజ్, గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలలో 10వ తరగతిలో స్కూల్ టాపర్గా నిలిచిన విద్యార్థికి ప్రతి సంవత్సరం 5,000 రూపాయలు అందజేత. ద్వితీయ విద్యార్థులకు 3,000, తృతీయ విద్యార్థులకు 2,000. ప్రతి ఏడాది షూల పంపిణీ. మన గ్రామంలో ఉన్న అన్ని దేవ టీవీ రిమోట్ గుర్తుకే.
ఈ లెక్కలు బయట పెట్టినందుకే, ఈ లెక్కలు బయటకు వస్తే మమ్మల్ని ఎక్కడ జనం ఓటేయరో అని చెప్పి భయపడకుండా తిరుగుతా ఉన్నారు. ఇలా సోదరులారా, ఈ గొలనుకొండలో మీ సోదరుడు మీ బిడ్డ గెలిస్తే జరిగేటువంటి కార్యక్రమాలు అనేకం ఉన్నాయి. మీకు ఎక్కడ ఏ కష్టం వచ్చినా మీ బిడ్డ తీన్మార్ మల్లన్న ఉన్నాడు, మిమ్మల్ని కంటికి రెప్ప లెక్క తల్లి కోడి లెక్క కాపాడుకునేటువంటి ప్రయత్నం నేను చేస్తాను తెలియజేస్తూనే, అలాగే మన నవీన్ గెలిస్తే, మన నిన్ను గెలిపిస్తే మన ఊర్లో ప్రతి గల్లీకి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి సొంత నిధులతోని ఎవరికి చేయి చాపకుండా సొంత నిధులు పెట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించబోతా ఉన్నాం. ఓకే, అంటే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఊరూరికి సీసీ కెమెరాలు, వీధి లైట్ల ఏర్పాటు, ఊర్లో ఉన్న అన్ని అంతర్గత రహదారుల్లో సీసీ రోడ్ల ఏర్పాటు నేనే ఇస్తా కదా నిధులు రేపు పొద్దుగాల. గ్రామంలో ప్రతి ఏరియాలో పారిశుద్ధ్య సమస్య పరిష్కారాలు, క్రీడా రంగాన్ని ప్రోత్సహించేందుకు యువతకు క్రీడా పరికరాలను అందజేయబోతా ఉన్నాం. అలాగే ప్రతి ఏడాది మండల స్థాయిలో గ్రామంలో క్రీడా పోటీలు నిర్వహించబోతా ఉన్నాం. గ్రామ ప్రజల ఆరోగ్య అవసరాల కోసం మెడికల్ క్యాంపులను కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మన గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో స్కూల్ టాపర్ గా నిలిచిన విద్యార్థికి ప్రతి సంవత్సరం 5,000 రూపాయలు ఇచ్చి ప్రోత్సహించబోతా ఉన్నాం. అలాగే సెకండ్ ర్యాంక్ వచ్చిన విద్యార్థికి 3,000, మూడో ర్యాంక్ వచ్చిన విద్యార్థికి 2,000 ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రతి ఏడాది షూల పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈ మండలం ఏదొస్తుంది అమ్మా? ఈ గ్రామంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న మీ పిల్లలకు బాటా షూస్ వచ్చినాయి అమ్మా? షూస్ పంపించినా నేను వచ్చినాయా? వచ్చినాయా? ఎవరు పంపించినవి? మీ బిడ్డ నవీన్ ప్రోత్సాహంతో నేనే పంపించిన షూలు మీ పిల్లలకు. మా పిల్లలు ఆత్మగౌరవంతో కాళ్లకు బూట్లు వేసుకొని బడికి పోవాలని పంపించిన 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మీకు మీ పిల్లలకు ఉచితంగా బూట్లు పంపించి మా పిల్లలు కూడా మీ పిల్లల లెక్కనే ఉండాలని చేసినటువంటి కార్యక్రమం అదంతా. అలాగే మన గ్రామంలో ఉన్న అన్ని నూకల్ని పిల్లలు తింటున్నాయి. ఏ బాబు, ఆ మైక్ బంద్ చేద్దాం.
ప్రజలకు నమస్కారం. నా పేరు మాటూరి నవీను. గొండకొండ గ్రామంలో సొంత అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గుర్తు సీరియల్ నెంబర్ బ్యాలెట్ నెంబర్ 6, గుర్తు రిమోట్ టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనవి. అదేవిధంగా గొల్లకొండ గ్రామ అభివృద్ధికి నేను ముందుగా ఉంటానని ఈ గొల్లకొండ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ గొల్లకొండ గ్రామంలో బీసీ బిడ్డగా యువతకు ఈసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.